అందరూ రెడీ ఉండండి.
చూడు, ఇక్కడ చూడు.
జోహార్ ఓబన్న.
ఉండ పర్లేదు, చూడు.
వేస్తుంది అట్లా.
వీడియో.
స్వాతంత్ర సమరయోధులు వడ్డే ఓబన్న గారికి, స్వాతంత్ర సమరయోధులు వడ్డే ఓబన్న గారికి. ఈరోజు ఎంతో శుభదాయకము. మన ప్రభుత్వం ఇలాంటి వీరపుత్రుల్ని అందరినీ కూడా గుర్తించి ఈరోజు వడ్డే ఓబన్న గారి జయంతిని అధికారికంగా ప్రకటి ప్రకటించడము చాలా సంతోషదాయకము. ఎందుకంటే ఇలాంటి వాళ్ళ చరిత్రలు ఈరోజు మన ఆంధ్రప్ర ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గుర్తించి ఈరోజు అధికారికంగా ప్రకటించడము, ఆయన ఎంతో స్వతంత్ర పోరాటంలో పోరాడి బ్రిటిష్ని గడగడలాడించి ఆ రోజు వీరమరణం పొందినటువంటి ఓబన్న గారి జయంతిని ఈరోజు మన భారతీయ జనతా పార్టీ గుంతకల్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో జరుపుకోవడము, ఇలాంటి భారతీయ జనతా పార్టీ అనేక మంది వీర వీరమరణం పొందిన వాళ్ళకి, దేశభక్తులకి అందరినీ అందరివి కూడా జయంతి వర్ధంతులు చేసి వాళ్ళ చరిత్రల్ని ప్రపంచానికి తెలియజేయడమే ఒక ఉద్దేశంగా ప్రతి ఒక్కరిని కూడా మనం చేసుకుంటున్నాము. ఇలాంటి వీర మరణం పొందినటువంటి వాళ్ళందరూ అడుగు అడుగుజాడల్లో వాళ్ళ చరిత్రల్ని తెలుసుకొని మనమందరూ కూడా వారి అడుగుజాడలను నడుచుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై హింద్, జై భారత్ మాత.
అందరూ అందరూ ఒక్కరు వేసి పక్కకు. వ్యక్తులని గుర్తించకపోవడం చాలా దురదృష్టకరం. మరి ఈరోజు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత స్వతంత్రం కోసం పోరాడినటువంటి వ్యక్తి వడ్డే ఓబన్న గారిని స్వతంత్ర సమరయోధుడిగా గుర్తించి ఈరోజు ఈ యొక్క దేశం కోసం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. మరి ఈరోజు అనేక ప్రభుత్వాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించినాయి. అందరూ ఒక్కరు వేసి పక్కకు. అందరికీ ఈరోజు స్వతంత్ర సమర